ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన మా ఇంట్లో మా పూజా మందిర్లో 2023 డిసెంబర్ 15న ఒక పాట. ఈరోజు శుక్రవారము. అమ్మవారే శారదాంబ తల్లి వెలసినావే జగన్మాత. అమ్మవారే శారదాంబ తల్లి వెలసినావే జగన్మాత. లోకమాత శారదాంబ తల్లి వెలసినావే జగన్మాత. భద్రాద్రిలోన సీతమ్మ మాతవై, శ్రీశైలంలోన భ్రమరాంబ మాతవై. భద్రాద్రిలోన సీతమ్మ మాతవై, శ్రీశైలంలోన భ్రమరాంబ మాతవై. లోకమాత శారదాంబ తల్లి వెలసినావే జగన్మాత. అమ్మవారే శారదాంబ తల్లి వెలసినావే జగన్మాత. శ్రీ కంచిలోన కామాక్షి మాతవై, మధురైలోన మీనాక్షి మాతవై. కంచిలోన కామాక్షి మాతవై, మధురైలోన మీనాక్షి మాతవై. లోకమాత శారదాంబ తల్లి వెలసినావే జగన్మాత. అమ్మవారే శారదాంబ తల్లి వెలసినావే జగన్మాత. బొంబాయిలోన ముమ్మాయి మాతవై, సికింద్రాబాదులోన మాంకాళి మాతవై. బొంబాయిలోన ముమ్మాయి మాతవై, సికింద్రాబాదులోన మాంకాళి మాతవై. లోకమాత శారదాంబ తల్లి వెలసినావే జగన్మాత. అమ్మవారే శారదాంబ తల్లి వెలసినావే జగన్మాత. బెజవాడలోన కనకదుర్గమాతవై, ఆలేరులోన సంతోషి మాతవై. బెజవాడలోన కనకదుర్గమాతవై, ఆలేరులోన సంతోషి మాతవై. లోకమాత శారదాంబ తల్లి వెలసినావే జగన్మాత. అమ్మవారే శారదాంబ తల్లి వెలసినావే జగన్మాత.